PMC channel చూస్తున్నటువంటి ప్రేక్షకులకి నా యొక్క నమస్కారములు. నేను డాక్టర్ డి బాలకృష్ణ, ఆయుర్వేద వైద్యరత్న, కౌశిక్ ఆయుర్వేద నిలయం, దిల్సుఖ్ నగర్, హైదరాబాద్. ఇలా గత ఎపిసోడ్లో రకరకాలైనటువంటి వ్యాధులను, వ్యాధి లక్షణాలను, వాటి నివారణోపాయాలను గురించి తెలుసుకుని ఉన్నాము. ఇలా ఎన్ని చెప్పుకున్నప్పటికీ, ఎన్ని రకాల వ్యాధులు, వాటి యొక్క నివారణోపాయాలు తెలుసుకున్నప్పటికీ ఇంకా తెలియని విశేషాలు, వింతలు, వ్యాధులు రావడానికి రకరకాల లక్షణాలు, కారణాలు ఎన్నో ఉన్నాయి. ఎంత తెలుసుకున్నప్పటికీ మనము తెలుసుకోవాల్సినటువంటి నివారణోపాయాలు, వ్యాధులు రాకుండా ఉండడానికి జాగ్రత్తలు తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కొంతవరకు ప్రస్తుత సమాజంలో అందరికీ కొన్ని రకాల లక్షణాలు, కొన్ని రకాల జాగ్రత్తలు తీసుకుంటున్నారు. అయినప్పటికీ మనకు తెలియకుండా ఎన్నో రకాల వ్యాధులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలా రాకుండా ఉండడానికి జాగ్రత్తలు తీసుకోవడం ఎంతైనా మంచిది. వ్యాధి వచ్చాక దానికి చికిత్స పొందే కన్నా రాకుండా ఉండడానికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఎంతో ముఖ్యమైనవి. ప్రతి వ్యాధిలోనూ జాగ్రత్తలే చాలా ముఖ్యమైన విషయం. ఇలా వ్యాధుల బారిన పడకుండా మనం ఉండడం ఎంతైనా మంచిది. ముఖ్యంగా ఇంతకుముందు పరిస్థితుల్లో ఒక ఏజ్ ఉండేది. 40-50 సంవత్సరాలు పైబడ్డ వాళ్ళకి, 60 సంవత్సరాలు పైబడ్డ వాళ్ళకి మాత్రమే గుండె జబ్బులు వస్తాయని చెప్పే అవకాశాలు ఎక్కువగా ఉండేవి. కానీ ప్రస్తుత పరిస్థితుల్లో వయసుతో నిమిత్తం లేకుండా ఏ వయసు వారికైనా కూడా గుండె జబ్బులు వస్తున్నాయి. అలా రావడానికి చాలా రకాల కారణాలు ఉన్నాయి, రకరకాల అలవాట్లు. ముఖ్యంగా యుక్త వయసుల వారికి గుండె జబ్బులు రావడానికి అవకాశాలు, కారణాలు ఏంటి అంటే వాళ్ళు జీవించే విధానం, వాళ్ళు తీసుకునే ఆహారపు అలవాట్లు, జీవన విధానం మీద పూర్తిగా ఆధారపడి ఉంది. అందువల్ల యుక్త వయసులో ఉన్నవారికి ఎక్కువగా గుండె జబ్బులు వచ్చే అవకాశాలు ఉన్నాయి.
ఇప్పుడున్న జీవన సరళి, జీవన విధానం పూర్తిగా అసంబద్ధంగా ఉంది. అందువల్ల ఈ టీనేజ్ పిల్లలు ఎక్కువగా ఈ జబ్బుల బారిన పడుతున్నారు. ముఖ్యంగా ధూమపానం చేయడం వల్ల ఎక్కువగా ఈ వ్యాధిన పడుతున్నారు. దానివల్ల ఏంటంటే రక్తనాళాలలో కుచించుకుపోయి లేదా బ్లాక్స్ ఏర్పడి రక్తం సరఫరా ఫ్రీగా జరగకపోవడం వల్ల గుండె జబ్బులు వచ్చే అవకాశం ఉంది. ఆ బ్లాక్స్ ఏర్పడడం లేదా కొవ్వు కంతులు ఏర్పడడం వల్ల రక్త ప్రసరణ సరిగా జరగక, గుండె నుంచి సరిగా రక్తం సప్లై కాక, ఇతర భాగాలకి బ్లడ్ సర్క్యులేషన్ సరిగా జరగక గుండె పైన భారం ఎక్కువగా పడుతుంది. దానివల్ల ఈ గుండె జబ్బులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అందువల్ల వీరు పూర్తిగా ధూమపానం మానేయడం ఎంతైనా మంచిది. అంతేకాక తీసుకునేటటువంటి ఆహార పదార్థాలు కూడా చాలా జాగ్రత్తగా తీసుకోవడం మంచిది. ముఖ్యంగా తీసుకోకూడనటువంటి ఆహార పదార్థాలు ఏంటంటే junk foods, pizzas, burgers, cakes, dry fruits ఏదైతే ఉన్నాయో, పూర్తి డీప్ ఫ్రైస్, బయట తయారు చేయనటువంటి ఫ్రైడ్ రైస్ ఇలాంటివి అసలే తీసుకోకూడదు. శీతల పానీయాలు, కూల్ డ్రింక్స్ కానీ అలాంటివి ఏవి కూడా అసలే తీసుకోకుండా ఉండడం ఎంతైనా మంచిది. వీటికి తోడుగా జీవన వ్యత్యాసం ఏదైతే ఉందో, ఎంతసేపు కూర్చొని ఆడుకోవడం, వీడియో గేమ్స్ ఆడడం, లేదా కంప్యూటర్ ముందు పూర్తిగా కూర్చోవడం, పూర్తిగా addict to the phone, addict to the computer, addict to the TV, అలా కూర్చొనే భోజనం చేయడం, కదలకుండా టీవీ ముందు కూర్చొని తినడం అలా కూడా శారీరక వ్యాయామం పూర్తిగా తగ్గిపోతుంది. ఇవన్నీ కూడా గుండె జబ్బు రావడానికి కారణాలు అవుతున్నాయి. ఈ టీనేజ్లో ఉన్న పిల్లలు ఏదైతే ఉందో రోజు మినిమం ఒక అరగంట గంట సేపు మంచి ఎక్సర్సైజ్ చేసినట్టయితే శారీరక వ్యాయామం అంటారు. ఇంతకుముందు స్కూల్లో డ్రిల్ మాస్టర్ పీటీ సార్ అని ఒకతను ఉండేవాడు. వాళ్ళు రోజు వారంలో 1-2 పీరియడ్స్ మంచి ఎక్సర్సైజ్ పిల్లలకి ఒక అరగంట సేపు చేపించేవాళ్ళు. ఇప్పుడు ఏ స్కూల్లో చూసినా పీటీ సార్ అంటే ఎవరికి తెలియదు అసలు, డ్రిల్ మాస్టర్ అనేవాళ్ళు పూర్వకాలంలో. ఇప్పుడు ఎవరు ఏ స్కూల్లో కూడా డ్రిల్ మాస్టర్ లేడు అని చెప్పడం ఎంతైనా అతిశయోక్తే. ఏ పాఠశాలలో కానీ ఏ కాలేజీలో కానీ పీటీ టీచర్స్ లేరు కంప్లీట్గా. వాళ్ళు ఉన్నట్టయితే మంచి ఆటలు పిల్లలకి నేర్పించేవాళ్ళు. ప్లేస్ చాలా మంచిది. ఏదైతే ఎక్కువగా ఆడిపించడం వల్ల రోజు ఒక అరగంట గంట సేపు ప్లేయింగ్స్, ఫిజికల్ యాక్టివిటీస్, ఆటలు అనగానే ఏదో కంప్యూటర్ గేమ్స్ ఆడడం కాదు, శారీరక శ్రమ, శరీరం అలసిపోయే విధంగా, శరీరం కుదుపులకు లోనయ్యే విధంగా ఆడేటటువంటి ఆటలు ఉంటే శారీరకంగా చాలా మంచిది. ఏంటంటే బ్రెయిన్కి, మెదడుకి పరిశుద్ధమైనటువంటి రక్తం వెళ్తుంది. దానివల్ల రక్త ప్రసరణ కూడా బాగా జరుగుతుంది. అందువల్ల గుండె పైన భారం తగ్గుతుంది. దీనివల్ల గుండె జబ్బులు వచ్చే అవకాశాలు చాలా తక్కువగా ఉంటాయి. కావున ప్రతి మనిషి, టీనేజ్తో సంబంధం లేకుండా ప్రతి మానవుడు రోజు సాయంత్రం కానీ ప్రొద్దున కానీ, ప్రొద్దున ఒక అరగంట గంట సేపు minimum walk, mild speed walk నడిచినట్లయితే శారీరకంగా ఆరోగ్యంగా ఉంటారు. నడుస్తూ ఉంటే walking is the best for our health అని చెప్పేసి అంటాం. ఎందుకంటే నడవడం వల్ల శరీరం మొత్తం కదలికలు ఉంటాయి. పాదం నుంచి తల వరకు పూర్తిగా శరీరం కుదుపులకి కదలికలకు లోనవుతుంది. స్పీడ్గా నడుస్తుంటాం. ప్రొద్దున ఒక గంట సేపు అట్లీస్ట్ 2 నుంచి 3 కిలోమీటర్లు నడిచినట్లయితే చాలా మంచిది. ఇక్కడ ఈ రోజుల్లో మంచి పరిశుభ్రమైనటువంటి వాతావరణంలో 5 నుంచి 6 గంటల లోపు ఉదయం నడిచినట్లయితే పరిశుభ్రమైన వాతావరణం, మంచి గాలి ఉండే అవకాశం ఉంది. ఇంట్లో వీలు కానట్లయితే దగ్గరలో ఉన్నటువంటి పార్క్ కానీ అలాంటి ప్రదేశాలలో నడక ప్రారంభించడం మంచిది. ప్రతిరోజు ఉదయం ఒక గంట సేపు నడిచినట్లయితే శారీరక శ్రమ అనేది ప్రతి మనిషికి కలుగుతుంది. దానివల్ల పరిశుద్ధమైనటువంటి ఆక్సిజన్ అందుతుంది. దానివల్ల పూర్తిగా రక్తం శుభ్రపరిచి మంచి సప్లై జరుగుతుంది. రక్త ప్రసరణ అనేది వేగంగా మంచిగా జరుగుతుంది. అన్ని భాగాలకి రక్తం అందుతుంది. కాబట్టి గుండె పైన బరువు అనేది ఉండదు. దానితో గుండె జబ్బులు వచ్చే అవకాశాలు చాలా వరకు తగ్గించుకునే అవకాశం ఉంది. ఇంకొక రకం జనరల్గా కొవ్వు కంతులు, ఫ్యాట్స్ ఇవి ఏర్పడే అవకాశం ఉంది. అయ్యే కాకుండా ఈ మధ్య కాల్షియంతో కూడుకున్నటువంటి కంతులు, బ్లాక్స్, రక్తనాళాల్లో అడ్డంకులు ఏర్పడుతున్నాయి. ఈ మధ్య కాలంలో ఇలాంటి బ్లాక్స్ని అరుదుగా అక్కడక్కడ చూస్తున్నాము. ఈ కాల్షియం బ్లాక్స్ ఏర్పడడానికి కూడా జీవనశైలి, ఆహార విధానాలే ఎక్కువగా కారణమవుతున్నాయి.
జీవన విధానంలో మనం సరైనటువంటి మార్పులు చేసుకున్నట్లయితే ఈ బ్లాక్స్ని తగ్గించుకునే అవకాశం ఉంది. ముఖ్యంగా కాల్షియం బ్లాక్స్ రావడం ఆరోగ్యానికి చేటు. హృదయం పైన, గుండె పైన ఎక్కువగా భారం, బరువు ఉండే అవకాశం ఉంది. ముఖ్యంగా గుండె పైన బరువు పడడానికి ఇంకో కారణం కూడా ఉంటుంది. హైపర్ టెన్షన్స్ ఉన్న వాళ్ళకి బీపీ పెరుగుతుంది. బీపీ ఎక్కువగా రక్తపోటు అంటాము. బీపీ పెరగడం వల్ల కూడా రక్త ప్రసరణ స్థాయి హెచ్చి గుండె పైన బరువు పడుతుంది. దానివల్ల కూడా గుండె జబ్బులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా రక్తపోటు 120 నుంచి 120/80 ఉంటుంది. 40 ఏళ్ళ పైబడిన వారికి 140 నుంచి 80 వరకు ఉండొచ్చు. ఈ విధంగా రక్తపోటుని 15 రోజులు, నెలకు ఒక మారు 40 సంవత్సరాలు దాటిన వాళ్ళు మినిమం 15 రోజులకు ఒకసారి, 20 రోజులకు ఒకసారి బీపీని, అదే రక్తపోటును పరీక్షించుకున్నట్లయితే ఈ గుండె జబ్బుల బారిన పడకుండా ఉండే అవకాశం ఉంది. ఇది కాకుండా లిపిడ్ ప్రొఫైల్స్ అని ఉంటాయి. కొలెస్ట్రాల్ లెవెల్స్ మన శరీరంలో పెరిగిపోయినాయా లేదా అనేది కూడా ఒక కారణం ఉంటుంది. ఆ లిపిడ్ ప్రొఫైల్స్ ఎగ్జామినేషన్ కూడా 6 నెలలకు ఒక మారు సాధారణ వ్యక్తి కూడా చేయించుకున్నట్లయితే ఈ లిపిడ్ ప్రొఫైల్స్ ఏ స్థాయిలో ఉన్నాయి, మనకు ఉండాల్సిన స్థాయిలో ఉన్నాయా, ప్రమాదకర స్థాయిలో ఉన్నాయా అనేది తేలిపోతుంది. ఒకవేళ ఈ లిపిడ్ ప్రొఫైల్స్ ఎక్కువగా ఉన్నట్లయితే వాటికి సరిపడేటటువంటి చికిత్సలు తీసుకున్నట్లయితే ఈ గుండె జబ్బుల బారిన పడకుండా ఉంటాము. ఈ లిపిడ్ ప్రొఫైల్స్ పెరిగిన సందర్భాల్లో కూడా ఈ రక్తనాళాల్లో కొవ్వు పేరుకుపోయి రక్తంలో ఫ్లాక్స్ ఏర్పడే అవకాశం ఉంది. ఆథ్రోస్క్లెరోసిస్ అని చెప్పేసి అంటాము. రక్తనాళాల గోడలు ఇరుకుగా సన్నగా తయారై రక్త ప్రసరణకి ఇబ్బందులు కలుగుతాయి. కాబట్టి ఇలాంటి జాగ్రత్తలన్నీ తీసుకుంటూ పరీక్షలు చేయించుకుని జాగ్రత్తలు వహిస్తూ ఉంటే ఎంతైనా మంచిది. మనం తీసుకునేటటువంటి ఆహార పదార్థాలలో శర్కరలు తక్కువ ఉన్నాయి, తీపి పదార్థాలు తగ్గించడం, తర్వాత డైరెక్ట్ ఆర్టిఫిషియల్ కొవ్వును తీసుకోకపోవడం, ఈ నాన్ వెజిటేరియన్స్ పూర్తిగా మానేయాలి, స్మోకింగ్స్ పూర్తిగా తగ్గించాలి, తర్వాత ఆల్కహాల్స్ పూర్తిగా తగ్గించాలి. ఇలాంటివి చేసినట్లయితే గుండె జబ్బుల బారిన పడకుండా ఉంటాము. అంతేకాకుండా ఆహారంలో తక్కువ ఆయిల్స్ వాడడం ఎంతైనా మంచిది. తీసుకోకూడనటువంటి ఆహార పదార్థాల్లో డీప్ ఫ్రైస్, మసాలాలు, cakes, burgers, pizzas, cool drinks ఇత్యాది పానీయాలు ఏవి కూడా తీసుకోకూడదు. వంటలో వాడాల్సినటువంటి నూనెలు ఏంటంటే టోటల్గా గ్రౌండ్నట్ ఆయిల్, వేరుశనగ నూనె, నువ్వుల నూనె, ఈ రెండు రకాల నూనెలు వాడడం వల్ల మన గుండె జబ్బు రాకుండా కాపాడే అవకాశం ఉంది. ఈ కాకుండా ఈ రోజుల్లో రకరకాల వంట నూనెలు దొరుకుతున్నాయి. ఎంత మాత్రం వేరే ఇతరత్ర నూనెలు వాడకూడదు. ఫామోలిన్ కానీ లేదా పొద్దుతిరుగుడు పువ్వు, సన్ఫ్లవర్ ఆయిల్ అని చెప్పేసి అంటాము, అది రైస్ బ్రౌన్ ఆయిల్, ఇలా రకరకాల నూనెలు వస్తున్నాయి. ఆలివ్ ఆయిల్ వస్తుంది. ఇలాంటి వంట నూనెలు అసలే వాడకూడదు. పైన చెప్పినటువంటి రెండు రకాల నూనెలు మట్టుకే మన వంటలో, ఆహారంలో వాడడం వల్ల గుండె జబ్బులు రాకుండా కాపాడుకునే అవకాశం ఉంది. తీసుకునేటటువంటి ఆహార పదార్థాల్లో తేలిగ్గా జీర్ణమయ్యేటటువంటి ఆహార పదార్థాలు, ఎక్కువగా పండ్లు, పాలు, పాలరసాలు తీసుకోవడం మంచిది. అంతేకాకుండా ఈ లిక్విడ్ ఫుడ్స్ ఎక్కువ తీసుకోవాలి. తాజా కూరగాయలు, పండ్లు ఇవి తీసుకోవడం వల్ల మన ఆరోగ్యానికి చెరుపు చేయకుండా మన దేహాన్ని, మన శరీరాన్ని కాపాడుకున్న వాళ్ళం అవుతాము. ఇలా మనం ఇవన్నీ పరీక్షలు చేయించుకుంటూ, ఇవన్నీ జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటే గుండె జబ్బుల బారిన పడకుండా కొంతవరకు మనల్ని మనం రక్షించుకునే అవకాశం ఉంది. ఎప్పుడైతే ఇంకా కూడా డాక్టర్ దగ్గరికి వెళ్ళినట్టయితే మనకి సరిపడేటువంటి పరీక్షల్లో ఇందాక చెప్పుకున్నట్టుగా పైన చెప్పిన బీపీ, రక్తపోటు, తర్వాత లిపిడ్ ప్రొఫైల్స్, తర్వాత షుగర్, బ్లడ్లో షుగర్ అంటారు, మధుమేహం వ్యాధి, ఇవన్నీ హెచ్చు తగ్గులు ఉన్నప్పుడు, తర్వాత ఈసీజీలో లోట్లు పాట్లు ఉన్నప్పుడు కూడా గుండె జబ్బు ఉంది అని చెప్పి తెలిసే అవకాశం ఉంది. ముఖ్యంగా ఈ పైన చెప్పిన ఆహార పదార్థాలు, తర్వాత తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటే మనం గుండె జబ్బుల బారిన పడకుండా ఉండే అవకాశం ఎక్కువగా ఉంది. ఎప్పుడైతే మనకి ఈ కాస్త చెస్ట్లో బర్నింగ్ అనిపించి మంటలాగా ఎడం వైపు నొప్పిగా ఉన్నట్లు అనిపిస్తే గుండె నొప్పి ఏమో అని అనుమానించాల్సిన అవసరం ఉంది. కొన్నిసార్లు చెస్ట్ పెయిన్, చెస్ట్ మస్కులార్ పెయిన్తో కూడా మనకి ఛాతీలో నొప్పి వచ్చే అవకాశం ఉంది. అది ఎందువల్ల వస్తుంది అని తెలుసుకోవడానికి మటుకు జనరల్గా డాక్టర్ని, వైద్యుడిని సంప్రదించడం మంచిది. ఇలా ముఖ్యంగా గుండె జబ్బే అనుకోవడానికి మనం గుర్తించడానికి ముఖ్యమైన లక్షణాలు ఏంటంటే, ఎడమ చేయి వైపు పూర్తిగా లాగడం, చెస్ట్ ప్రాంతంలో ఎడమ వైపు middle of the heart sternum నుంచి లెఫ్ట్ సైడ్కి కొంత మంట, భరించిన నొప్పిలాగా ఉంటూ ఎడమ చేయి భుజం నుంచి ముంజేయి దగ్గర మోచేయి వద్ద కాస్త లాగినట్టుగా నొప్పిగా అనిపిస్తుంది చేయి. అలాంటి పరిస్థితుల్లో కాస్త హార్ట్ పెయిన్ ఏమో, గుండె నొప్పేమో అని అనుమానించాల్సిన అవసరం ఉంటుంది. అలాంటి పరిస్థితుల్లో ఎలాంటి అశ్రద్ధ చేయకుండా, తగ్గిద్దిలే అని అనుకోకుండా ఏదో ఒక గోలి వేసుకోవడం చాలా ప్రమాదం. కాబట్టి ఇలాంటి లక్షణాలు కనిపించినప్పుడు తప్పకుండా వైద్యులను సంప్రదించడం ఎంతైనా మంచిది. ఇలాంటి లక్షణాలుంటే ఏమాత్రం ఆలస్యం చేయకుండా మంచి అనుభవజ్ఞులైనటువంటి ఆయుర్వేద వైద్య నిపుణులను సంప్రదించినట్లయితే మీకు అవసరమైనటువంటి వైద్య పరీక్షలు చేయించి మీకున్నటువంటి అవలక్షణాలను తొలగించి మీకు సరిపడేటటువంటి వైద్య చికిత్సలను వైద్యులు మీకు అందిస్తారు. కాబట్టి ఏమాత్రం అశ్రద్ధ చేయకుండా వైద్యులను సంప్రదించడం ఎంతైనా మంచిది. ఎప్పుడైతే నొప్పి ఇవి అనిపించినప్పుడు గుండె జబ్బేమో అని అనుకున్న పరిస్థితుల్లో మనం ఇంటి వద్ద చేయడానికి ఎలాంటి ప్రాథమిక చికిత్సలు లేవు. కాబట్టి అలాంటి లక్షణాలు ఛాతీలో నొప్పి, మంట, ఎడం చేయి వైపు లాగడం, మోచేయి దగ్గర నొప్పిగా ఉండడం ఇలాంటివి సంభవించినట్లయితే తప్పకుండా ఆలస్యం చేయకుండా వెంటనే వైద్యులను సంప్రదించడం ఎంతైనా మంచిది. కాబట్టి అశ్రద్ధ చేయకుండా త్వరపడి వైద్యులను సంప్రదించాలి. అక్కడికి వెళ్ళినట్టయితే వైద్యులు మీకు అవసరం ఉన్నటువంటి పరీక్షలు ఏవైతే ఉన్నాయో, మధుమేహం లిమిట్స్ కానీ, తర్వాత రక్తపోటు గురించి, తర్వాత lipid profiles examinations, cholesterol examinations, ఇంకా ECG, 2D echo అని ప్రాథమికంగా చేపించేటటువంటి పరీక్షలు. ఈ పరీక్షలన్నీ చేసినట్లయితే ఇవన్నీ డాక్టర్లు వైద్యుల పర్యవేక్షణలో మట్టుకే ఈ పరీక్షలు చేపిస్తారు. ఈ పరీక్షల్లో ఏమైనా తేడాలు ఉన్నట్లయితే వాటిని అనుసరించి వైద్యులు మీకు సరిపడేటటువంటి వైద్య సలహాలను మీకు అందిస్తారు. కాబట్టి ఎలాంటి అశ్రద్ధ చేయకుండా మీరు వైద్యులను సంప్రదించడం ఎంతైనా మంచిది. ఏదో మామూలు నొప్పేలే, ఏమవ్వదు, ఏదో గోలు వేసుకుంటే తగ్గుద్దిలే అని చెప్పి చాలా అలక్ష్యంగా అశ్రద్ధతో మెడికల్ షాప్కి వెళ్ళి ఏదో గోలు తీసుకొని వేసుకోవడం చాలామంది ప్రజలు చేస్తున్నటువంటి అత్యంత పెద్ద తప్పు. కావున ఈ విషయంలో మాత్రం శ్రోతలందరూ గమనింప కోరిక, తప్పకుండా వైద్యుల సలహా మేరకే మందులను వాడాల్సిన అవసరం ఉంటుంది. ఇది గుండె జబ్బులు రావడానికి ఇంకో కొన్ని రకాలైనటువంటి కారణాలు కూడా ఉన్నాయి. షుగర్ ఏదైతే ఉందో, మధుమేహం అని అన్నాం, చెప్పుకున్నాము. రక్తంలో షుగర్ శర్కర స్థాయిలు పెరిగినప్పుడు కూడా ఈ గుండె జబ్బులు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి రక్తంలో శర్కర స్థాయిలను, షుగర్ స్థాయిలను ఎప్పటికప్పుడు పరీక్షలు చేయించుకుంటూ ఉన్నట్లయితే గుండె జబ్బున బారిన పడే అవకాశం ఉండదు. మామూలుగా సాధారణ వ్యక్తికి 80 నుంచి 120 మిల్లీగ్రామ్స్ వరకు బ్లడ్లో షుగర్ ఉండే అవకాశం ఉంటుంది. భోజనం చేశాక 140 మిల్లీగ్రాముల వరకు ఉంటుంది. అలా అంతకన్నా ఎక్కువగా ఉన్నట్టయితే, హెచ్చు తగ్గులు ఉన్నట్లయితే కొన్ని సందర్భాల్లో గుండె జబ్బుల బారిన పడే అవకాశం ఉంది. కాబట్టి మధుమేహ వ్యాధిగ్రస్తులు షుగర్ని ఎప్పుడు నియంత్రణలో ఉంచుకోవడం ఎంతైనా మంచిది. తప్పకుండా వారు నెలకొకసారి వారి యొక్క మధుమేహం యొక్క విలువలను అంటే పరీక్షలు చేసుకొని కరెక్ట్ స్థాయిలో ఉన్నాయా, సాధారణ స్థాయిలో ఉన్నాయా లేదా అనేది తప్పకుండా నిర్ధారించుకోవాలి. ఒకవేళ హెచ్చు స్థాయిలో ఉన్నట్లయితే డాక్టర్లను సంప్రదించి మీరు వాడుతున్న మందులు కొన్ని మార్లు సరిపడవు, మందులు వాడుతున్నప్పటికీ షుగర్ స్థాయిలు తగ్గే అవకాశం ఉండదు. కాబట్టి తప్పకుండా డాక్టర్లను సంప్రదించి మందులు వాడుతున్నప్పటికీ ఎందువల్ల తగ్గడం లేదు అనేది తప్పకుండా వైద్యులే నిర్ధారిస్తారు. మందులను మార్చడం ద్వారా, మందుల మోతాదును పెంచడం ద్వారా తప్పకుండా మీ శర్కర స్థాయిలు, బ్లడ్ షుగర్ స్థాయిలు తగ్గించే అవకాశం ఉంది. ఇంకొకటి రక్తపోటు అని అనుకున్నాం, బ్లడ్ ప్రెషర్ అని చెప్పేసి అనుకున్నాము. ఆ రక్త ప్రెషర్ కూడా వారంకి ఒకసారి, 15 రోజులకు ఒకసారి సాధారణ వ్యక్తులు కూడా బీపీ లెవెల్స్ తెలుసుకోవడం ఎంతైనా మంచిది. రక్తపోటు అసంబద్ధంగా పెరిగిపోవడం కానీ జరిగితే వాటి వల్ల కూడా గుండె జబ్బు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి రక్తంలో ప్రెషర్ ఎంత ఉంది, రక్తపోటు ఎంత ఉంది అనేది డాక్టర్ల ద్వారా నిర్ధారించుకుని దానికి సరిపడేటటువంటి మందులు వాడడం ద్వారా తగ్గించుకునే అవకాశం ఉంది. అప్పటికే బీపీ ఉన్నటువంటి పేషెంట్స్ ఉన్నట్లయితే నెలకొకసారి తప్పకుండా వారి యొక్క బీపీ లెవెల్స్ని పరీక్షించుకోవడం ఎంతైనా మంచిది. మందులు వాడుతున్నప్పటికీ బ్లడ్ ప్రెషర్ నియంత్రణలో లేదు అనుకున్నట్లయితే కొన్నిసార్లు నియంత్రణలో ఉండకుండా పోతుంది. ఏంటంటే డ్రగ్ ఎడిక్ట్, మందుకు శరీరం అలవాటు పడిపోయింది అని అర్థం. ఎందుకంటే వాడుతున్న మందు వాటికి పనిచేయకుండా పోతుంది. అందువల్ల మందును పూర్తిగా మార్చే అవకాశం ఉంది. అది ఎలా అంటే తప్పకుండా డాక్టర్లకు అందుకే నెలకు ఒకసారి తప్పకుండా ఈ రక్తపోటును పరీక్ష చేయించుకోవడం మంచిది. ఒకవేళ రక్తపోటు నియంత్రణ లేక పెరిగిపోయింది అనుకున్నప్పుడు వాళ్ళు మందులను పూర్తిగా మార్చి లేదా మోతాదును పెంచడం ద్వారా కూడా ఈ రక్తపోటు నియంత్రణలో ఉండేలాగా వైద్యులు సరిచేస్తారు. కాబట్టి ఏ పరిస్థితుల్లోనైనా రక్తపోటును నెలకొకసారి తప్పకుండా పరీక్షించుకోవడం క్షేమదాయకం. ఒకవేళ హెచ్చు తగ్గులు ఉన్నట్టయితే వైద్యులు మందులను మార్చడం కానీ వాటి యొక్క మోతాదులను మార్చి రక్తపోటును నియంత్రణలో ఉంచే అవకాశం ఉంది. అలా నియంత్రణలో లేని పరిస్థితుల్లో కూడా గుండె జబ్బు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి తప్పకుండా బీపీ లెవెల్స్ని నెలకు ఒకసారి పరీక్షలు చేయించుకోవడం మంచిది. ఇంతేకాక ఈ కొలెస్ట్రాల్ లెవెల్స్, లిపిడ్ ప్రొఫైల్స్ అని అనుకున్నాము. ఈ మధ్య జనరల్గా కొలెస్ట్రాల్ తగ్గడానికి రకరకాల మందులు ఇస్తున్నారు. ఆ మందులు వాడుతున్నాం కదా ఇంకేం కాదులే అనుకోవడానికి కూడా వీలు లేదు. ఎందువల్ల అంటే ఆ మందులు వాడాక వాడుతున్న పరిస్థితుల్లో కొంతకాలానికి మందులు శరీరానికి సరిపడవు, అంటే మందు పనిచేయకుండా అవుతుంది. డ్రగ్ ఎడిక్ట్ అంటాము. మందు శరీరానికి అలవాటైపోతుంది కాబట్టి ఆ మందు జబ్బు పైన పనిచేయదు. అందువల్ల మనం మందులు వాడుతున్నప్పటికీ కొలెస్ట్రాల్ నియంత్రణలో ఉండదు. కొలెస్ట్రాల్ ఎప్పుడైతే నియంత్రణలో ఉండదో ఫ్యాట్స్, కొవ్వులు రక్తనాళాల్లో కొవ్వు పేరుకుపోయి, కొవ్వు కంతులు పేరుకుపోయి రక్త ప్రసరణలో ఇబ్బంది కలిగే అవకాశాలు ఉన్నాయి. దీని ద్వారా గుండె పైన బరువు పడి, భారం పడి గుండె జబ్బులు వచ్చే అవకాశం ఉంది. కావున ఎప్పటికప్పుడు నెలకు ఒక మారు తప్పకుండా కొలెస్ట్రాల్ ఎగ్జామినేషన్ చేయించుకోవడం ఎంతైనా మంచిది. ఇలా హెచ్చు తగ్గులు ఉన్నట్టయితే వాటికి సంబంధించినటువంటి ఔషధాలను లేదా ఔషధ సేవన విధానాన్ని మార్చి మీకు సరిపడేటటువంటి మోతాదును వైద్యులు సూచిస్తారు. ఈ గుండె జబ్బులకి సరైనటువంటి జాగ్రత్తలు ఏవైతే చెప్పామో పైన చెప్పినటువంటి జాగ్రత్తలను పాటిస్తూ నెలకొకసారి వైద్యులను సంప్రదిస్తూ సరైనటువంటి ఆయుర్వేద మందులను వాడడం ద్వారా మీకు ఎలాంటి గుండె జబ్బులు రాకుండా వచ్చినా తగ్గించుకునే అవకాశం ఉంది. కావున ఈ విషయాలను పరిగణలోకి తీసుకుంటూ జాగ్రత్తలు పాటిస్తూ మీ ఆరోగ్యాల్ని, మీ యొక్క గుండెని పదిలంగా ఉంచుకుంటారని ఆశిస్తూ ముగిస్తున్నాను.